ఈరోజు Medak పార్లమెంటుగా ఎన్నికల సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన శాసనసభ్యురాలు శ్రీమతి వాకిటి సునీతాలక్ష్మారెడ్డి గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న హరీష్ రావు గారికి, అలాగే మన అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు వెంకటరామరెడ్డి గారికి, అలాగే పెద్దలు సీనియర్ నాయకులు దేవేందర్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న కార్యకర్తలందరికీ మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరు కూడా తెలుసు, గతంలో 2001 నుండి నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీలో బలమైన పునాదులు మన దివంగత నేత కిషన్ రెడ్డి గారు వేయడం జరిగింది. అప్పటి నుండి మన స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, లేకపోతే సాధారణ ఎన్నికలు కానివ్వండి, మన అభ్యర్థులే విజయం సాధిస్తా ఉన్నారు. అయితే మొన్న ప్రభుత్వ వ్యతిరేక పవనాలు వీచినప్పటికీ కూడా మన హరీష్ అన్న సారథ్యంలో, హరీష్ అన్న నాయకత్వంలో ఇక్కడ మన గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారిని మనం గెలిపించుకోవడం జరిగింది. అయితే అప్పుడు మనకు ఇన్ఛార్జ్ గారు మన వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. వారు అనేకమైన సలహాలు సూచనలు ఇచ్చి మన గెలుపుకు వాళ్ళు సహకరించారు. సార్, మాది నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీ, నియతగల కాన్స్టిట్యుయెన్సీ సార్. మేము మీకు ఈ నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీ అఖండమైన మెజార్టీ ఇచ్చి మీ రుణం తీర్చుకుంటామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు చేస్తూ ముగిస్తా ఉన్నాను.